కడప నగరంలోని 3వ డివిజన్ నందు ఉన్న లేఅవుట్ అక్రమ లేఅవుట్ అని, అక్కడ కట్టిన ఇళ్లను కూల్చడానికి వచ్చిన వారిని అడ్డుకుని ఇది అక్రమ లేఅవుట్ కాదని, అన్ని అనుమతులతో నిర్మించిన లేఅవుట్ అని పత్రికాముఖంగా తెలియజేసిన కడప నగర మేయర్ కె సురేష్ బాబు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి మరియు ఎక్స్ ఉప ముఖ్యమంత్రి ఎస్పీ అంజద్ బాషా, వీరితో పాటు కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
Survey number 424 survey number by C. So ఈ సర్వే నెంబర్కు సంబంధించి ఇక్కడ లేఅవుట్ వేయడం జరిగింది. ఈ లేఅవుట్కు కావాల్సిన పర్మిషన్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. ఈ భూమి ఒక ఆయన ఒక విజయభాస్కర్ రెడ్డి అనే ఆయన కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకును యాక్షన్ వేస్తే కొనుక్కున్న సైట్ ఇది. సో అదే కాకోకుండా దీనికి ఎంఆర్ఓ నుంచి మొదలుకొని ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్.